TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఉగాది ఈ క్రోధీనామ సంవత్సరం 2024 సంవత్సరంలో సంపూర్ణ సంవత్సర ఫలితాలు ఎలా ఉన్నాయో మనం పరిశీలిద్దాం. మీన రాశి. ఈ మీన రాశి వారికి ఏలినాటి శని దోషంలో జరుగుతుంది క్రోధినామ సంవత్సరం 2024 సంవత్సరం. మరి ఆదాయం చక్కగా 11 ఉంది, వ్యయం 5గా ఉంది, రాజ్యపూజ్యం 2, అవమానం 4గా ఉంది. మరి ఈ యొక్క మీన రాశి వారికి మనకి గురుడు రెండవ ఇంట తామ్రమూర్తిగా ఉన్నాడు. మరి తర్వాత మూడవ ఇంట సువర్ణమూర్తిగా సంచారం అనేటటువంటి చేస్తున్నాడు. మరి శని 12వ ఇంట లోహమూర్తిగా ఉండడము, ఆ తర్వాత రాహువు 1వ ఇంట జన్మంలో, తర్వాత కేతువు 7వ ఇంట్లో లోహమూర్తిగా ఉండడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి మీన రాశి వాళ్ళకి ఈ సంవత్సరం అంతా కూడా చాలా శుభప్రదంగా ఉంది. ఏలినాటి శని ప్రభావం వల్ల మీకు పనులన్నీ కూడా కొంచెం లేటుగా అవడం వల్ల మీకు మీ యొక్క ఉత్సాహాన్ని మీకు దెబ్బతీయడానికి అవకాశాలు ఉంటాయి. అయితే మనం ఏమాత్రం మీరు ఛాన్స్ ఇవ్వకుండా మీరు నిరుత్సాహంతో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా మళ్ళీ పులులుగా మళ్ళీ తిరగబడండి. మీ ఉద్యోగాలు మీరు చక్కగా చేయండి. వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో మీకు తిరుగులేదు. బ్రహ్మాండమైనటువంటి ప్రమోషన్స్ అనేటటువంటి మీకు రావడం అనేటటువంటి జరుగుతాయి. ఎంతవరకు వచ్చినాయి మీ ఉద్యోగాన్ని ఎవరు కదపలేరు. అస్థిరభావం అవసరం లేదు మీకు. అంటే స్థిరంగా మీరు నిజాయితీగా మీ యొక్క పనిని మీరు పూర్తి చేయడం ద్వారా ఈ యొక్క మీన రాశి వాళ్ళు ముందుకు దూసుకెళ్ళిపోతారు. ఇక ప్రైవేట్ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఈ మీన రాశి వాళ్ళు మీ యొక్క పనులన్నీ కూడా మీకు గుర్తింపు అనేటటువంటిది ఆలస్యంగా అయినా సరే మీకు ఖచ్చితంగా మీకు రావడం అనేటటువంటిది జరుగుతాయి. అదేవిధంగా ఈ యొక్క మీన రాశి వారి యొక్క పిల్లలు మంచిగా వృద్ధి చెందుతూ అభివృద్ధిలో పదంలోకి వెళ్ళడం అనేటటువంటిది మీకు సంతోషాన్ని కలగజేస్తుంది. విద్యార్థులు ఎవరైతే ఉన్నారో మరి అటువంటి విద్యార్థులు చాలా జాగ్రత్తగా చదవండి. మీరు చక్కగా ఇంకా మంచి మార్కులు వచ్చి మీరు కోరుకున్న చోట్ల సీట్లు రావడానికి అవకాశాలు ఉంటాయి. విదేశాల్లో మీకు కోరుకున్న విశ్వవిద్యాలయాల్లో కోరుకున్న సీట్లు రావడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ప్రైవేట్ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా మీకు ప్రైవేట్ ఉద్యోగస్తులకి గుర్తింపు అనేటటువంటిది వస్తుంది. అయితే ఏలినాటి శని ప్రభావం వల్ల కొంచెం టీతింగ్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పటికీ కూడా అవన్నీ కూడా మీరు దాటుకుంటూ ముందుకు వెళ్ళిపోవాలి. ఎవరైతే ఇళ్ళు లేనటువంటి వాళ్ళు ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా ఇళ్ళు కొంటారు. స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు. మీరు బంధుమిత్రులు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. బంధుమిత్రులు చక్కగా వాళ్ళ ఖర్చు అంతా కూడా మీరే పెట్టుకొని వాళ్ళ మంచి పేరు మీరు తెచ్చుకోవడం అనేటటువంటిది జరుగుతుంది. అందరికీ కూడా పార్టీలు ఇవ్వడము చక్కగా అలా వీళ్ళు మీన రాశి వాళ్ళు చాలా మంచోళ్ళు అనేటటువంటి ఈ యొక్క పేరు మీకు ఈ సంవత్సరం అనేటటువంటిది దొరుకుతుందన్నమాట. ఇక మహిళలు ఎవరైతే ఉన్నారో ఆ మహిళలు మరి ఈ మీనరాశిలో ఉన్నటువంటి వాళ్ళు కాస్త మనశ్శాంతి లోపంగా ఉంటుంది. అరే మా ఇంట్లో వాళ్ళు మమ్మల్ని గుర్తించట్లేదు, మమ్మల్ని సరైన గౌరవం ఇవ్వట్లేదని, ఇది ఏలినాటి శని ప్రభావం. అందరూ కూడా మిమ్మల్ని గుర్తించడం అనేటటువంటిది జరుగుతాయి. మిమ్మల్ని అడిగి సలహాలతో మీరు పని ముందుకు వెళ్ళడం అనేటటువంటిది జరుగుతాయి. ఇక రైతుల దగ్గరికి వచ్చేసరికి రైతులు మంచి పంటలు వేస్తారు, మంచిగా సంపాదిస్తారు. తర్వాత ఈ యొక్క చేపల రొయ్యల చెరువులు బ్రహ్మాండంగా ఉంటుంది. మిలిటరీ వాళ్ళకి మీకు చక్కగా మీకు లాంగ్ లీవ్లు అవన్నీ కూడా దొరుకుతాయి. ఇక రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి మీరు చక్కగా దానం గుళ్ళో కానీ మీ ఇంట్లో కానీ దానం చేయండి. అదేవిధంగా నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేస్తూ శనీశ్వరుడి పైన ఈ యొక్క నల్ల నువ్వులతో మీరు నల్ల నువ్వులు తర్వాత నల్ల నువ్వుల నూనెతో అభిషేకం చేయండి. ఈ విధంగా చేస్తే బ్రహ్మాండంగా ఉంటుంది ఈ సంవత్సరం అంతా కూడా. ఈ క్రోధినామ సంవత్సరం మీ అందరికీ కూడా మంచి సకల సంపదల్ని, ఐశ్వర్యాలని, తర్వాత సత్సంతానాన్ని, అన్ని సమస్యల నుంచి మీకు విముక్తిని ప్రసాదించాలని కోరుకుంటూ సెలవు. ఈ క్రోధినామ సంవత్సరం మీ అందరికీ కూడా మంచి సకల సంపదల్ని, ఐశ్వర్యాలని, తర్వాత సత్సంతానాన్ని, అన్ని సమస్యల నుంచి మీకు విముక్తిని ప్రసాదించాలని కోరుకుంటూ సెలవు.